అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా ఈ రైతులకు డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్లు ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఇప్పటికే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి మనకు హామీ ఇచ్చారు. మరి ఆ డబ్బులను ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా ప్రారంభించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నట్లు మనకు ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుంటేనే వీరికి యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి అంటే ఇప్పటికే మనకు మూడు పనులు తక్ర మనకు ఖచ్చితంగా చేసుకోవాలని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మూడు చేసుకుంటేనే రైతులకు యొక్క annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత కింద దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా పదమూడు వేల రూపాయల వరకు కూడా అందించే అవకాశం ఉన్నట్లు మనకి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇక్కడ ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా మనకు లబ్ధి జరగాలంటే తప్పకుండా ఈ మూడు చేసుకోవడమే కాకుండా ఇంకా మరికొన్ని చేసుకుని రెడీగా ఉండాలి. మీరు ఇవన్నీ కూడా చేసుకుంటేనే తప్పకుండా ఈ యొక్క annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి రైతులకి ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు, ఇంపార్టెంట్ వీడియో కూడా. మరి ఎన్నో వీడియోలు అయితే ఉన్నాయి మన ఛానల్లో రైతులకు సంబంధించి. మరి అందులో నుంచి ఇదొక మరొక మంచి అప్డేట్ రైతన్నలందరికీ కూడా. ఎందుకంటే మనకు ఎంత చెప్పినా కూడా కొంతమంది రైతులు అయితే మిస్ అయిపోతూ ఉంటారు. అంటే అప్లై చేసుకుంటారు, అంతా బాగానే ఉంటుంది, కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ దగ్గర మనకు డబ్బులు రాకుండా ఆగిపోతాయి. ఎవరిని అడిగినా కూడా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రాదు. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు డబ్బులు పడవు. మరి డబ్బులు ప్రభుత్వం వేసినప్పుడు డబ్బులు పడకపోతే మళ్ళీ రెండోసారి వేస్తారని నమ్మకం లేదు, డబ్బులు కూడా పడే అవకాశం ఉండదు. మరి అలాంటప్పుడు మనం ఏం చేయాలి? తప్పనిసరిగా ఆ అన్ని కూడా కరెక్షన్ చేసుకుని రెడీగా ఉంటే మనకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా మన అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి మనం ఆ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతన్నలు ఏం చేయాలి ఏంటి? రైతులకు ఏ తేదీ నుంచి ఈ annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల తొలి విడత పదమూడు వేల రూపాయలు ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి పడతాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. మీకు ఎదురుగా ఇక్కడ వీడియో కింద కనిపిస్తుంటుంది లైక్ బటన్, తప్పకుండా మీరు లైక్ చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మీకు ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది.
గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరింత సమాచారం ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిపి ఆ దాదాపు మన ఏపీలో ఉన్నటువంటి యాభై నాలుగు లక్షల మంది రైతులకు, ఇందులో నలభై మూడు లక్షల మందికి పిఎం కిసాన్ వస్తుంటే మిగిలినటువంటి వారికి యాభై నాలుగు లక్షల మందికి అన్నదాత సుఖీభవ అయితే వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి రెండు పథకాల ద్వారా కలిపి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పదహారు వేల రూపాయలు పద్నాలుగు వేల రూపాయలను ఇస్తే, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఆరు వేల రూపాయలను అయితే అందిస్తుంది. మరి రెండు కలుపుకుంటే ఇరవై వేల రూపాయలు అయితే అవుతాయి. మరి ఇరవై వేలను కూడా ఒకేసారి విడుదల చేయకుండా మూడు విడతల్లో విడుదల చేస్తామని ఇదివరకే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మరి మూడు విడతల్లోనే ఎందుకు అంటే కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సాయాన్ని సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తుంది. అంటే నాలుగు నెలలకు ఒక విడత, ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ నాలుగు నెలల మధ్యలో ఒక విడత, అలాగే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు నెలల్లో రెండో విడత, మళ్ళీ డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి అక్కడికి ఆర్థిక సంవత్సరం పూర్తవుతుంది కాబట్టి ఈ నాలుగు నెలల్లో మూడో విడత. మరి అదే విధంగా ఇప్పుడు ఏప్రిల్ నెల అయిపోతుంది, ఇక మే నెలలో నుంచి మనకు డబ్బులు వేస్తామన్నారు కాబట్టి ఈ మే నెలలో మనకు అన్నదాత సుఖీభవ తొలి విడత పద్నాలుగు వేల రూపాయల్లో భాగంగా తొలి విడత ఐదు వేల రూపాయలు ఇస్తారు. మరి పిఎం కిసాన్ కింద ఇరవై విడత రెండు వేల రూపాయలు ఇస్తారు. రెండు కలుపుకుంటే మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల రూపాయలు అయితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం తరపున వస్తాయి. మరి ఇక్కడ పదమూడు వేల రూపాయలు అన్నారు కదా మీరు అని అనుకోవచ్చు. మరి ఏడు వేల రూపాయలకు కాస్త గత సంవత్సరం అంటే గత సంవత్సరం ఏప్రిల్ నుంచి మొన్న మార్చి ముప్పై ఒకటి వరకు ఏదైతే పిఎం కిసాన్ డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిందో ఆ పిఎం కిసాన్ డబ్బులు ఎవరికైనా జమ కాకుండా ఉంటే వారికి మూడు విడతల డబ్బు ఒకేసారి ఆరు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట, ఇరవై విడతతో పాటు. మరి ఇక్కడ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏడు వేలు అదొక ఆరు వేలు కలుపుకుంటే మొత్తం పదమూడు వేల రూపాయలు కొంతమంది రైతులకు వస్తాయి. అంటే గతంలో డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే వారికి మాత్రమే వేస్తారు. మరి డబ్బులు పడిన వారికి అయితే ఏడు వేల రూపాయలే వస్తాయి, డబ్బులు పడని వారికి అయితే పదమూడు వేల రూపాయలు వస్తాయి. మరి ఈ విధంగా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. మరి అంతా బాగానే ఉంది. మరి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావాలంటే ప్రతి రైతన్న కూడా ఇవి తప్పకుండా చేసుకోవాలి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, మరొకసారి గుర్తు చేస్తున్నా మీకు అందరికీ కూడా. ఇక సమయం అయితే దగ్గరకు వచ్చింది, మరొక ఇరవై రోజుల్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు జమ కాబోతున్నాయి. కాబట్టి మనకి ఇక్కడ ప్రతి రైతన్న కూడా ముందుగా ఎవరైనా సరే ఇంకా ఈ యొక్క పథకానికి రిజిస్ట్రేషన్ చేసుకోకుండా ఉంటే, అంటే ఈ పథకానికి అప్లై చేసుకోకుండా ఉంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account xerox తో మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోండి. పిఎం కిసాన్ అన్నదాత పథకాలకు మీరు అప్లై చేసుకుంటే మీకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి. మరి అప్లై చేసుకున్న తర్వాత రైతులు మూడు పనులు చేయాల్సి ఉంటుంది. మరి ఈ మూడు పనులు చేసుకుంటేనే రైతులకి యొక్క డబ్బులు అయితే వస్తాయి. మొట్టమొదట చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతన్న కూడా మొట్టమొదటిగా చేయాల్సిన పని ఈకేవైసీ. ఈకేవైసీ చేసుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా చూస్తే మీ ఇంట్లో కూర్చునే మీరు మీ ఫోన్ ద్వారా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు మొదటిది. ఇక రెండోది చూసుకుంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. మీకు ఇది ఏది కన్వీనియంట్గా ఉంటే అక్కడికి వెళ్ళి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేయండి. మరి మొట్టమొదటిగా చేయాల్సింది ఈకేవైసీ. మరి రెండోదిగా చూసుకుంటే ఈ క్రాప్ బుకింగ్. మీరు ఏదైతే పంట వేస్తారో మన ఏపీలో ఉన్న రైతులంతా కూడా మీరు వేసినటువంటి పంటను మీ రైతు భరోసా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ క్రాప్ అనేది తప్పనిసరిగా చేయించుకోండి. అంటే మీరు వేసినటువంటి పంటను వాళ్ళు ఈ క్రాప్ లో నమోదు చేస్తారు. ఈ క్రాప్ వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి పంట నష్టపోయినప్పుడు పంట నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వానికి నివేదిక పంపించడానికి ఈ క్రాప్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మరి ఈకేవైసీ, ఈ క్రాప్ తప్పనిసరిగా చేసుకోవాలి. ఇక ఎన్పిసిఐ లింక్ కూడా, మరి బ్యాంకు అకౌంట్కి మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నా లేకపోతే ఒకే బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా మీరు మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అయితేనే మీకు ఇక్కడ డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి రెండు తప్పనిసరిగా చేయాలి, ఈకేవైసీ, ఈ క్రాఫ్, ఎన్పిసిఐ లింకు, ఈ రెండు తప్పనిసరిగా చేసుకుని, ఇక మూడోదిగా చూసుకుంటే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అనవసరంగా ఎవరైతే రైతులు కాకపోయినా లేకపోతే మార్పులు చేర్పులు చేసుకుని రైతులుగా పరిగణించబడుతున్నటువంటి వారి అందరినీ కూడా ఈ పథకం నుంచి తొలగించడానికి, వారందరినీ కూడా తీసివేసి వారి స్థానంలో మనకు కొత్త రైతులకు, అర్హత ఉన్న రైతులకు అవకాశం కల్పించేందుకు రైతు గుర్తింపు కార్డు అయితే తీసుకొచ్చింది. దీంట్లో ఆ బోగస్ రైతులందరినీ కూడా ఏరివేయచ్చు అని చెప్పి రైతు గుర్తింపు కార్డును తీసుకొచ్చింది. మరి రైతు గుర్తింపు కార్డు ద్వారా రైతులకు మేలు చేయబోతుంది అనమాట. మరి రైతు గుర్తింపు కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో మీకు పథకాలు అయితే రాబోతాయి. మరి రాబోయే రోజుల్లో మీకు ఈ పథకాలన్నీ కూడా అందాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవాలి. మరి రైతు గుర్తింపు కార్డుకి ఎలా అప్లై చేసుకోవాలంటే ఇప్పటికే చాలా మంది అరవై ఎనభై శాతం మంది రైతులు మన ఆంధ్రప్రదేశ్లో rythu bharosa కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల సహకారంతో వారు ఈ యొక్క కార్యక్రమాన్ని కంప్లీట్ చేశారు, ఈ రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నారు. మరి ఇంకా ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే మీ బంధువులు కానీ స్నేహితులు కానీ రాబోయే రోజుల్లో మీకు annadatha sukibhava కానీ పిఎం కిసాన్ కానీ రావాలంటే ఈ కార్డు తప్పనిసరి చేసింది కేంద్ర ప్రభుత్వం అని వారికి తెలియజేసి మన ఛానల్ ద్వారా విషయం తెలుసుకుని మీరు నేరుగా మీ యొక్క rythu bharosa కేంద్రానికి మీ యొక్క one B xerox, Aadhaar card xerox, bank account అవసరం లేదు, ఫోన్ నెంబరు, ఈ మూడు ఉంటే చాలు. One B xerox, Aadhaar card, phone number, ఈ మూడు తీసుకుని మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ ఫార్మర్ ఐడి కార్డుకు మీరు దరఖాస్తు చేసుకుంటే మీకు పన్నెండు అంకెల గల కార్డు అయితే మీకు ఆధార్ కార్డు మాదిరి మీకు ఒక కార్డు అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. మరి కార్డు ఉంటేనే రాబోయే రోజుల్లో మీరు రైతుని గుర్తించడానికి, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ కూడా మీకు అందించడానికి మీకు ఈ కార్డు అనేది ఉపయోగపడుతుందని చెబుతూ ఉంది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతన్న కూడా, అంటే దాదాపు యాభై నాలుగు లక్షల మంది రైతులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం అంచనా వేసింది. మరి యాభై నాలుగు లక్షల మంది కూడా ఈ రైతు గుర్తింపు కార్డుకైతే మీరు అప్లై చేసుకోవాలి. మరి మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఇక్కడ డబ్బులు అయితే వస్తాయన్నమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు అందుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క కార్డు, అలాగే ఈకేవైసీ, ఈ క్రాఫ్, ఎన్పిసిఐ లింకు, ఇవన్నీ కూడా ఈ మూడు కూడా మీరు కంప్లీట్ చేసుకోండి. మీకు ఎక్కడున్నా కూడా మీకు డబ్బులు, ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటీవల డీబీటీ ద్వారా డబ్బులు వేస్తున్నాయి. అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారి ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తూ ఉన్నారు. మరి వారి ఖాతాల్లోకి జమ చేయాలంటే ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటేనే నేరుగా అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు, ఇవన్నీ కూడా చేసుకోండి. అలాగే కొత్త రిజిస్ట్రేషన్ ఎవరైనా చేసుకోవాలంటే కూడా తొందరగా చేసుకోండి. త్వరలోనే మనకు పథకం విడుదల కాబోతుంది, డబ్బులు విడుదల కాబోతున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని దాని ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి పిఎం కిసాన్ లో మనకు లిస్ట్ కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. ఇప్పటికే పాత లిస్ట్ అందుబాటులో ఉంది. మరి ఈ నెల చివరిలో కొత్త లిస్ట్ కూడా ఈ నెల ఇరవై నాలుగు తర్వాత కొత్త లిస్ట్ కూడా అందుబాటులోకి వస్తుంది. మరి పిఎం కిసాన్ వెబ్సైట్ లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ చెక్ చేసుకోవచ్చు, అర్హుల జాబితా చెక్ చేసుకోవచ్చు, ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవచ్చు. అలా అనేక ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మరి రైతులు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా నేను చెప్పినట్లు కనుక మీకు చేస్తే తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే పడతాయి. మళ్ళీ కూడా పెండింగ్ లో పడేది, తర్వాత మళ్ళీ ప్రభుత్వం వేస్తుంది అనుకునేది, మీరు ఆఫీసుల చుట్టూ తిరిగేది, ఇవన్నీ కూడా అవసరం లేకుండా నేరుగా మీరు నేను చెప్పినట్టు చేసుకుంటే మీకు నేరుగా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతులను కూడా ఎవరు కూడా మిస్ అవ్వకుండా మీరు డబ్బులు అయితే తీసుకోండి. అలాగే దీంతో పాటు అంటే భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలుకు భూమి చేస్తున్నటువంటి రైతులకు కూడా కౌలు రైతు ఆ అందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి కౌలు రైతులకు గతంలో సిసిఆర్ కార్డు ఉంటే ఈ యొక్క కౌలు రైతు డబ్బులు వచ్చేవి. మరి ఇప్పుడు సిసిఆర్ కార్డు కూడా అవసరం లేకుండా నేరుగా డైరెక్ట్ గా రైతులకు డబ్బులు వేసేందుకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. కాబట్టి మీరు కౌలు రైతులు అని చెప్పి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ పోర్టల్లో కనుక మీరు నమోదు చేసుకుంటే, annadata sukibhava వెబ్సైట్ లో ఈ పోర్టల్లో మీరు నమోదు చేసుకుంటే మీకు అర్హతలు పరిశీలించి మీరు కౌలు రైతా కాదా అని చెప్పి నిర్ధారించుకుని ప్రభుత్వం మీకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే అందిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. నేను మరింత సమాచారాన్ని మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని అప్డేట్స్ కూడా మీకోసం అందిస్తూ ఉంటాను. మన మీ derangula Mahesh ఛానల్ ద్వారా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.